Rarandoi Ammamma Intiki. ఇవి చూసారా మీరు ఎప్పుడైనా? ఈ బుల్లెట్ మిరపకాయలు అంట. ఎట్టండి పైకి కాస్తున్నాయి చూడు. నేను వీటితోటి ఒక ప్రయోగం చేయాలనుకుంటున్నా. ఇవి కూడా మా అమ్మాయి తోటలో ఇవి. ఈ బుల్లెట్ మిరపకాయలు తీసుకొచ్చి, నాకు మిరపకాయ బజ్జీలు అంటే భయంకరమైన ఇష్టం, అందుకని వీటితోటి బుజ్జి బజ్జీలు వేద్దామని అనుకుంటున్నా. నేను కొన్ని కోస్తా, ఇందిట్లో బజ్జీలు వేసుకుందాం. అసలు టేస్ట్ ఎట్టుంటుందో ఒకసారి చూద్దాం. ఒకటి చూడు బుజ్జిది పండింది, ఎర్రగట్ట కనపడుతుంది చెర్రీలాగా. ఇదిగో ఇవి కోసాను. ఇంక ఈ జాలు, ఇంకా మరీ చిన్నవి అవి చేతిలోకి కూడా రావు. వీటితోటి మనం బజ్జీలు చేసుకుందాం, ఎట్టుంటుందో చూద్దాం. చూడండి, మా అమ్మాయి వాళ్ళ గార్డెన్లో కోసుకొచ్చిన బుల్లెట్ మిరపకాయలు ఇవి. మన 2 రోజులు ఊరికి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళేసరికి ఈ పండిని, ఈ పండిపోయినవి మరీ కారంగా ఉంటాయేమోనని పండిపోయినవి తీసేస్తున్నా. ఈ బుజ్జి మిరపకాయలతోటి బుల్లెట్లు వేద్దాం మనం. బుల్లెట్ మిరపకాయలతోటి బుల్లెట్ బజ్జీ చేద్దాం. ఈ బజ్జీ కోసం వీటిని కూడా ముందుగా ఈ కొంచెమేగా లోపల పెట్టడానికి మళ్ళీ మిక్సీ అదంతా ఎందుకని నేనేం చేస్తున్నానంటే దీనిలోకి లోపల స్టఫ్ చేయాలి కదా, ఆ స్టఫ్ కోసమని బుజ్జి మిరపకాయలేగా ఇవి ఎంత పడతాయి, ఒక స్పూను శనగపిండి, దానిలోకి సరిపడా కొంచెం ఉప్పు, సరిపోయిద్దిలే ఎక్కువ అయితే మళ్ళీ కొంచెం వాము లోపల పెట్టడానికి. ఇంక కొంచెం మిక్సీలో కూడా పడదు, అందుకని చేతితోటి ఇలా కలిపేసి ఇది ఇక్కడ పెట్టుకొని ఈ కాయలన్నిటినీ ఈ బుజ్జి బుల్లెట్లని ఇట్ట చీరుకుందాం. మధ్యలోకి చీరుకొని దీనిలో ఫుల్గా ఉండే గింజలు ఉండి అయిన కారం ఉందేమో చూద్దాం నోట్లో పెట్టుకొని. కారంగానే ఉంది కానీ అంత కారం అయితే లేదు. ఇది ఇలా కొంచెం పడుతుంది. దీనిలోకి ఇట్ట స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నిటినీ, ఈ బుజ్జి బుల్లెట్లని. ఈ పక్కన పెట్టుకునే లోపు మనము ఆ బుల్లెట్లు తయారు చేయటం కోసం అని చెప్పి పిండి కలుపుకుందాం. చూడండి, ఈ శనగపిండిని అది కొంచెమే కాబట్టి అది సరిపోయిద్ది అనుకుంటున్నా. దీనిలోకి సరిపడా ఉప్పు వేద్దాం. ఈ పిండిలోకి సరిపడా ఉప్పు. ఇంకా ఇప్పుడు కొంచెము అవి చిన్న చిన్నవి కదా, ఎక్కువ పట్టలేదు కాబట్టి బజ్జీలకి కొంచెం వాము తగిలితే బాగుంటుంది. పైన కొంచెం వాము వేసి చక్కగా ఈ పిండిని నీళ్లు పోసి బజ్జీల పిండిలాగా కలుపుకుందాం.
ఇలా నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం బజ్జీల పిండిలాగా కలుపుదాం. చూడండి, బజ్జీకి ఇలా కలుపుకుంటే పిండి కరెక్ట్గా సరిగ్గా సరిపోయింది. ఇదిగో చూడండి, మీరు ఎట్టంటే మీ చేతికి అంటుకుంటుంది కదా, అలా కలుపుకొని ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు బుల్లెట్లన్నీ రెడీ చేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టి బుల్లెట్లు వేద్దాం. ఇంకా దీని మీద మూత పెట్టి పక్కన పెడదాం. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఇది అన్నిట్లో ఇది పెట్టేశాను. ఇప్పుడు మనం ఈ పిండిలో ముంచి అన్ని బుజ్జి బుల్లెట్లు వేద్దాం. బుల్లెట్లు ఎట్టుంటాయో చూద్దాం టేస్ట్. అన్నీ వేసేస్తా ఇలానే, ఒక్క వాయికే వస్తాయి అనుకుంటా. చిట్టి పునుగుల్లాగా ఉండే. కొంచెం ఇట్లా తిప్పుకుంటా చక్కగా కాలినాక తీసేసుకుందాం. చూడండి మన బుల్లెట్లు సూపర్గా బాగా వచ్చినాయో చూడండి, బుల్లెట్ బజ్జీలు. ఇంకా వీటిని తీసేసి ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మరసంతో తినేద్దాం. ఇది చూడండి మన బుల్లెట్ బజ్జీలు. వీటిని చేయించి దీంట్లో ఉల్లిపాయ పెడతాం కూడా చాలా కష్టం అయ్యింది. అందుకని నేనేమనుకుంటున్నానంటే ఒక బుల్లెట్ని పోయి నోట్లో పెట్టుకొని దాని మీద నిమ్మరసం పిండి ఈ ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా అండ్ కలుపుకొని తింటే సరిపోయిద్దిలే అనిపిస్తుంది. లేకపోతే ఈ బుల్లెట్లలో పెట్టలేక ఎంతో పట్టటల్లా, 4 ముక్కలు కూడా పట్టటల్లా. అయితే మాత్రం ఆయన టేస్ట్ ఒకసారి చూద్దాం. ఇది నిమ్మరసం పిండుకొని కొంచెం ఒకసారి నేను తిని చూస్తాను. అబ్బో అబ్బో, బుల్లెట్ భలే ఉంది, అదిరిపోయింది, చాలా బాగుంది. మీకు బుల్లెట్ మిరపకాయలు దొరికితే ట్రై చేయండి. ఇప్పుడు బజార్లో వచ్చే మిరపకాయలు అస్సలు కొంచెం కూడా కారం అంటల్లా, తిన్న బజ్జీ తిన్న ఫీలింగ్ రావటల్లా. ఇది మరీ కారంగా లేదు, అసలు కారం లేకుండా లేదు, సూపర్ ఉంది, భలే ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. చూడటానికి పునుగులు లేకుండా కదా బుల్లెట్ బజ్జీలు. ఇగో అన్ని తోడాలు పైకి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు బుల్లెట్ మిరపకాయలు దొరికితే.